ముత్యం నిన్ను కట్టుకున్న నా తాళం చెవులు నీ చేతిలో పెట్టిన తర్వాత ఇంట్లో నాకు స్వతంత్రం ఎక్కడ వేసింది చెట్టి ముత్యమా బుజ్జి ముత్యమా ముద్దు ముత్యమా నా మాట వినుమా నా మాట వినుమా చెప్పా ఏమిటి వినేది దాచుకున్న డబ్బులన్నీ ఇలాగ తీయటి కబురు చెప్పి ఎగరేసిపోతావు ఈ సారి ఏం కుదరదు కుదరదు అంటే నీ కొంగుతోనే ఊరేసుకు చచ్చిపోతానే ముత్యం నేనే నా కోసం అడుగుతున్నానా ఆశకి కాలేజీకి ఫీజు కట్టాలి ధరావతు కట్టవలనే రెండు వేల నూట పదహారు ఒకటోసారి రెండు వేల నూట పదహారు రెండోసారి రెండు వేల పదార్లు మీ సుత్తి ఎప్పుడు చూసినా దొరికింది నీ మొగుడ్నై నిన్నే అడుక్కుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది మిగిలింది నీ పెట్టిలోనే జాగ్రత్తగా పెట్టి తాళం వేసుకో వేసుకోవా ఎప్పుడు వచ్చి తీవు అప్పుడే వెళ్ళిపోతుంటే వేళ ఏమలేదు బాబా నేను చూడాలనిపించింది చూశాను వెళ్ళిపోతున్నాను ఊరకరారు మహానుభావులు నీ వచ్చిన బన్ని తెలిపి ముదావ ఈ బావ దగ్గర బెంక మేళ జంకు లేక నీ కోరిక తెలుపు బావా నిజం బాబా నాకు తెలుసు నువ్వు చెప్పవు నా దగ్గర ఇంతే ఉంది ఉంచుకో బావా అది కదా బావా ఆశ ఆ ఆశ నీదని నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇదంతా ఉత్తినే ఇస్తున్నాను అనుకున్నావా కట్నం లెక్క రాసుకో రాసుకో వెయ్యి రూపాయలు ఇవి తీసుకెళ్ళి కాలేజ్ ఫీజు కట్టు మినిట్ వెయ్యి రూపాయలు నేను అడగకూడదు అయినా అడుగుతున్నాను ఈ డబ్బు ఎక్కడిది ఎలా వచ్చింది ఎక్కడైనా దొంగతనం చేశావా నువ్వు అలాంటి పని చేయవు నాకు తెలుసు నాకు తెలుసు అర్థమైంది అర్థమైంది ఎక్కడైనా అప్పు తెచ్చావా అవసరానికి అప్పు తెచ్చుకోవడంలో తప్పు లేదు అయినా ఈ డబ్బు నాకొద్దు ఎందుకు చాలా పెద్ద ప్రశ్న సమాధానం చెప్పే తీరాలా చెప్పి తీరాలి నువ్వు కాలేజీ ఫీజు కట్టాను కానీ వాడు నానావస డబ్బు తీసుకొస్తే అంత నిర్లక్ష్యంగా విషయం పారేస్తావా ఏమిటే తలపిస్తాను నాది తలపిరుస్తానమే అక్రమాన్ని సహించి తలవగ్గలేక తిరగబడదామనుకుంటున్న నాకు తెలిసింది తల బిరుస్తానమే మై డియర్ ఫాదర్ ఇక్కడ నిలబడ్డ ఈ మనిషి మీ గడుపును పుట్టినవాడు కాబట్టి ఈయన విలువెంటో అర్థం కాకపోవచ్చు కానీ అన్నయ్య ఔన్నత్యం ఏమిటో నాకు బాగా తెలుసు మొత్తం భారతదేశంలో ప్రథముడుగా ఎంఏలో గోల్డ్ మెడల్ తీసుకున్న విజ్ఞాని చరిత్ర పుటల్ని కింద నుంచి పైకి తిరగేసిన మహాజ్ఞాని అసలు రూపాయింటే ఏమిటో తెలియజెప్పే ఆర్థిక శాస్త్రం అంచులు తాకిన అఖండ మేధావి అంతటి ఈ భారత్ ఈ ఇంటికి పెద్ద కొడుకై ఎందుకు కరగాని మా చదువుల కోసం దేహీయని అని ఇంకొకరిని అర్థించవలసిన అవస్థ కలిగినందుకు నాకు నేనే సిగ్గుతో చచ్చిపోతున్నాను అన్నయ్యకు ఉద్యోగం ఇచ్చి ఆయన విజ్ఞానాన్ని ఉపయోగించుకోలేని ఈ వ్యవస్థ దౌర్భాగ్యపు వ్యవస్థ అన్నయ్యను అప్పులవాణ్ణి చేసిన ఈ సమాజం దౌర్భాగ్యపు సమాజం అందుకే ఈ డబ్బు నాకు వద్దంటు బ్రతుకు తెరువుకి ఉద్యోగం ఒక్కటే మార్గం కాదు నాన్న డబ్బు సంపాదించడానికి చదువు అక్కర్లేదు డిగ్రీ లేకుండా కోటీశ్వరులైన ఎందరో మహానుభావులు మన కళ్ళ ముందే ఉన్నారు ఎందుకు కొరగానని ఆదర్శాలు వింటూ తన చేతులకు సంఖ్యలు వేసుకుని చాతగాని వాడిగా నిలబడ్డాడు అన్నయ్య కానీ నేను నీ చాదస్తపు సాలిగూడు నుంచి బయటపడబోతున్నాను డబ్బుతో మనిషికి విలువ కట్టే ఈ సమాజానికి డబ్బుతోనే సమాధానం చెప్తా ఏ డబ్బు లేకుండా మనందరం అనుక్షణం పడుతున్నామో ఆ డబ్బును కుప్పలు తెప్పలుగా సంపాదించి ఈ వ్యవస్థనే వెలగట్టుకుంటారు నువ్వు కాదు కదా ఆ భగవంతుడే నా ఎదురుగా నిలిచినావు నిర్ణయం మారదు వెళ్ళిపోతున్నాడండి వెళ్ళలే జీవితం అంటే ఏమిటో ఇప్పటికైనా వాడికి తెలుసు మై డియర్ ఫ్రెండ్ ఈనాటి నుంచి నువ్వు మాలో కూడా పోతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది వాసుని కంగ్రాచులేషన్ చెప్పమన్నాడు థ్యాంక్స్ రా నీకు నీ బాస్ కి వేదవాన సారీ సార్ మిమ్మల్ని చూస్తే అలా అనిపిస్తుంది ఇప్పుడు బాస్ గారు నన్ను ఏం చేయమన్నారో చెప్పండి ఆ దూరంగా కొండ మీద కనబడుతుంది ఫైవ్ స్టార్ హోటల్ ఆ ఈ ఊళ్ళోకే పెద్ద హోటల్ అది దాన్ని నామరూపాలు లేకుండా పేల్ చేయాలి కాస్తం కాల అదెందుకు పేల్ చేయడం బంగారం లాంటి హోటల్ అది అది ఉండటం వల్ల మన భాస్కర్ హోటల్ కి బిజినెస్ లేకుండా పోతుంది అదేనమాట సరే పేరు చేస్తాను వస్తుంది ఆ వెరీ ఇది అబ్ అది అది నేను చెప్తాను కదా అనుబవనా అది మీదేనండి అయినా కొడుకు సార్ ఏంటి మరి డబ్బు తీసుకున్నారు మరి పని కంగారు పడుకు రేపు పొద్దున్నే పేపర్లో చదువు ఏంటన్నా ఎలా వచ్చావు ఇల్లు వదిలి పదవార్ని పడ్డావు కదా నీ బ్రతికేలా ఉందో చూసిపోదామని వచ్చాను దానికేమన్నా దివ్యంగా ఉంది చూసావా ఒక్కరోజు సంపాదన ముప్పై వేలు ముప్పై వేలు ఇంత డబ్బు మనం ఎవ్వరం ఎప్పుడూ ఒక్కసారిగా చూసున్నాం కాదు ఇది చాలా తక్కువ ఉన్నాయా నువ్వు అలాగే చూస్తూ ఉండు లక్షలకు లక్షలు ఈ చేత్తో సంపాదించి ఈ చేత్తో విసిరేస్తాను దచ్చి తమ్ముడు అసలు నువ్వు మన ఇల్లు వదిలిపెట్టి రావడమే చాలా మంచిదైంది ఈ బిల్డింగ్ చూసినప్పుడు అలా అనుకుంటూ ఉండేవాడిని ఏనాటికైనా మనం ఆ స్థాయికి ఎదగలమా ఈ బిల్డింగ్స్ లాంటిది ఒకటైనా మనం కట్టగలమా అని చాలా ఈజీ అన్నయ్య ఒక్క సంవత్సరం తిరిగేసరికి నీ తమ్ముడు ఈ ఊళ్ళోకి పెద్ద ధనవంతుడు అవుతాడు మీరెవ్వరూ సాధించలేని కార్యాలు ఎన్నో సాధిస్తాడు ఇవేం బిల్డింగ్స్ అన్నయ్య బిల్డింగ్స్ అని కడతాడు మల్టీ స్టోరేడ్ బిల్డింగ్స్ చూస్తూ ఉండు ఆదర కొట్టేస్తాడు దట్స్ రైట్ ఇతరులు కట్టుకున్న మేడలో మిద్దెలు కూల్చి ఆ సమాధుల మీద పునాదులు లేపి ఆకాశ సౌధాలు నిర్మిస్తావు కదూ ఆకాశ సౌధాలలో మాకు కాస్త చోటు కదూ చచ్చేదాకా ఆనందంగా బ్రతకడానికి కాదులే అక్కడకు చేరిన మరుక్షణమే అంత ఎత్తు నుంచి దూకి చావటానికి అవునరా నువ్వు సంపాదించి పెడుతున్న ఆ నెత్తుడు కూడు తిని అరిగించుకోగల శక్తి నీకుండొచ్చే కానీ మాకు లేదు అందుకే నీలాంటి నికృష్టం నా తమ్ముడని చెప్పుకోవడానికి కూడా సగ్గుపడతా నీతో చెప్పిపోదామని వచ్చాను నిజాయితీగా జీవించలేక కనిపించిన తండ్రిని కంటికి రెప్పలా కాపాడే దేశాన్ని తిట్టుకుంటూ దేశ ద్రోహిగా మారి చివరికి దేశాన్ని దోచుకు తినాలనుకుంటా నీలాంటి నీచుడు నాకు తమ్ముడు కాదురా ఆ శత్రువు ఆకలితో అలమటించే ప్రతివాడు నీలాగే దౌర్జన్యనే దిగితే ఈ దేశం ఎప్పుడూ నామరూపాలు లేకుండా సర్వనాశనం అయిందే మనుషులు డబ్బు కోసం ఒకళ్ళొకళ్ళు పొడుచుకుంటూ జంతువులుగా మారి ఈ సమాజంలో రాక్షసత్వం స్వైరవ్యహారం చేస్తుండే రవి ఈ ప్రపంచంలో అన్ని చేయగలిగే నీ ఒక్కడికే ఉన్నాయని మురిసిపోకు మనిషిగా బ్రతకాలంటే దేశం కోసం బ్రతకాలి మంచి నెరవేర్చడం కోసం బ్రతకాలి ధర్మాన్ని కాపాడడం కోసం బ్రతకాలి నిన్ను చూసి వాళ్ళందరూ గర్వంతో ఉప్పొంగిపోవడం కోసం బ్రతకాలి అంతేగాని నువ్వు వెన్నుకున్న విధానం కొన్న మేము దూటి చావడం మీరు నీ చావుతో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి నువ్వు చస్తే ఒక్కడంటే ఒక్కడు ఒక్కడు కూడా ఇచ్చేవాడు దట్స్ ఆల్ కోసం ఆరని వచ్చాం అమ్మ నాన్న దిగులతో మంచమే పట్టారు ఎన్ని ఆఫీసులు దర్శించినా ఎందరిని ప్రాధేయపడ్డా రాణి ఉద్యోగం కోసం ఎదురు చూసి చూసి నాలుగు సంవత్సరాలు నీరసంగా గతంలో కలిసిపోయాయి ఆనందాన్నే మర్చిపోయిన జీవితంలో అప్పుడప్పుడైనా చిరునవ్వులు చిందించగలిగిన ఒకే ఒక వ్యక్తి ఆశ భారత్ మన మనసులు కలుపుకునే ఇప్పటికి నాలుగేళ్ళైంది ఇంతవరకు మూడు పుట్టినరోజులు ఏమొచ్చినా తేరకుండా మూగగా వెళ్ళిపోయాయి ఈ రోజు మన ప్రేమకి నాలుగో పుట్టినరోజు అందుకని నువ్వు నాకేదో ఒకటి ప్రశ్న చేస్తున్నా చూడాశ ఇందులో నీకు తెలియని విషయం ఏం లేదు గత నాలుగేళ్లుగా నేను నిరుద్యోగంతో బాధపడుతున్నాను మా యాపై సహాయం లేదు ఇప్పుడైనా చిదరుపుదురుగా టీవీలో పాటపడితే వచ్చే డబ్బులు కూడా అంతంత మాత్రమే ఇంత అవసరాలకే బుట్టి బొటిగా సరిపోతున్నాయి ప్రస్తుతానికి నేను ఇచ్చేదంతా నేను సద్దుగా చెప్పలేకపోతున్నాను అయినా తప్పదు థ్యాంక్ యూ ఇది గోల్డ్ కాదు డైమండ్ కాదు కేవలం సిల్వర్ మాత్రమే నీకు నచ్చిన ప్రతిదీ నాకు నచ్చుతుందని నీకు తెలీదా ంగా మీద భారతదేశ పట్టణం ఎందుకు చెక్కించు నీకు తెలుసా ఒకవేళ ఈ భారత్ను మర్చిపోవడానికి ప్రయత్నం చేసిన ఈ భారతదేశం నేను మర్చిపోకుండా చేస్తుంది అందుకని భారత్ గారు మీ భావా ఇక్కడ కాదు టీవీలో చూపించొచ్చు పదండి